Let's start. చిన్నప్పుడు అందరితో మంచిగా ఉండాలి అని ఇంట్లో చెప్పారు. ఓకే కదా, మంచిగా ఉండడంలో తప్పే ఉంది, మంచిగా ఉన్నాం. కానీ పెద్దయ్యే కొద్దీ దాని మీనింగ్ మారిపోయింది. నా లైఫ్లోనే నేను అబ్జర్వ్ చేస్తే నాకు ఒకరోజు అర్జెంట్ పనుంది. అప్పుడే ఫ్రెండ్ తన్ని డ్రాప్ చేయమని అడిగాడు. మంచిగా ఉందామని డ్రాప్ చేశాను. సరే, ఒకసారి అయిపోయింది. అయితే ఇంకొక సండే రోజు ఏమైందంటే హ్యాపీగా ఇంట్లో రిలాక్స్ అవుదాం అనుకున్నా, కానీ ఫ్రెండ్స్ ఎక్కడికో వెళ్దామని అన్నారు. మంచిగా ఉండాలి కదా అని వెళ్ళిపోయాను. ఒకసారి ఏమైందంటే నాకు ఆడెవడో కూడా తెలియదు, ఆడెవడో ఫ్రెండ్కే ఫ్రెండ్ అంట. అతను మా రూమ్కి వచ్చి నెల రోజులు అలాగే ఉండిపోయాడు. నేను కానీ నా రూమ్మేట్స్ కానీ ఏం అడగలేదు, ఎందుకంటే మంచిగా ఉండాలి. స్లో స్లోగా మంచితనం అంటే కాన్ఫ్లిక్ట్ని అవాయిడ్ చేయడం, ఇంకొకళ్ళ ఫీలింగ్స్ ముఖ్యం అని అనుకోవడం, వేరే వాళ్ళ అప్రూవల్ కోసం చూడటం అయిపోయింది. కానీ ఈ పీపుల్ ప్లీజింగ్ వల్ల లాస్ట్కి మనం ఫ్రస్ట్రేషన్తో ఎండ్ అవుతున్నాం. పైన చెప్పిన అన్ని ఎగ్జాంపుల్స్లో మంచిగా ఉండటం వల్ల లాస్ట్కి స్ట్రెస్, ఫ్రస్ట్రేషన్ ఇవన్నీ మనమే ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ మీకు కూడా తెలుసా, ఒక రీసెర్చ్ ప్రకారం స్లోగా మనలో హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా దీనివల్ల మొదలవుతున్నాయి. మరి ఇదంతా విన్న తర్వాత నైస్గా ఉండకూడదా అంటే ఎవరితోనూ మనం దయాగుణంతో ఉండకూడదా, కైండ్నెస్ అనేది పనికిరాదా అంటే కైండ్నెస్ అనేది మంచిదే, కైండ్గా ఉండాలి. కానీ దానితో పాటు మన ఆలోచనలను కూడా ఎక్స్ప్రెస్ చేసేలా ఉండాలి. ఉదాహరణకి ఆఫీస్లో మీకు ఎక్స్ట్రా వర్క్ ఇచ్చారనుకోండి, నో చెప్పాలని అనిపించినా సరే అంటున్నారు. ఇలా చేస్తున్నారంటే మీకు యాక్చువల్గా పని చేయాలని లేదు, నో చెప్పలేక నైస్గా ఉండాలని చేస్తున్నారు. అప్పుడు మీలో ఒక మెంటల్ మదనం మొదలవుతుంది, ఇంకా చిరాకు వస్తుంది, స్లో స్లోగా మీలో హెల్త్ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. అండ్ ఇలా జరగడానికి కారణం అయ్యేదే the nice trap. నాకు తెలిసి AzizGazipura ఈ నైస్ ట్రాప్లోనే పడుంటాడు. ఇష్టం లేకపోయినా వేరే వాళ్ళ కోసం పనులు చేసి ఉంటాడు. అందుకే చిరాకొచ్చి not nice అనే పుస్తకం రాసేశాడు. సో ఈరోజు మనం ఈ మంచితనాన్ని పక్కన పెట్టి మనలోని నిజాయితీని బయటికి తీసుకురావాలంటే ఏం చేయాలి అనే దాని మీద అజీజ్ చెప్పిన కొన్ని పాయింట్స్ ఉన్నాయి, అవి డిస్కస్ చేద్దాం. దీనితో డెఫినెట్లీ మీలో ఒక ఆలోచన మొదలవుతుంది, నైస్నెస్ని పక్కన పెట్టి రియాలిటీని చూడటం మొదలు పెడతారు. So let's start the video.
It's okay, talk me up, talk me down, love. I don't need all the fuss, all the love, lust. Take it all, take it in, we on fire like. Put me up, put me out.
Hi friends, ఎలా ఉన్నారు? ముందుగా take off the nice mask. Social ఈవెంట్స్లో నైస్గా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా? సింపుల్. అందరినీ చూసి నవ్వాలి, తల ఊపి ఓకే అనాలి, ఎవరితోనూ ఆర్గ్యుమెంట్కి వెళ్లకుండా ఒప్పుకుంటూ ఉండాలి. ఇదే నైస్ కాన్సెప్ట్. కానీ మనకి తెలియంది ఒకటి ఉంది. ఈ నైస్ పర్సోనా వల్ల మన లోపల ఏం జరుగుతుందో మనకి తెలియదు. మన ఒరిజినల్ థాట్స్ని మనం తొక్కేస్తున్నాం, మన నిజమైన ఫీలింగ్స్ని దాచేస్తున్నాం. ఎందుకు? ఎవరో మనల్ని యాక్సెప్ట్ చేయాలి, ఎవరో మనకి ప్రమోషన్ ఇవ్వాలి, ఎవరితోనో మన ఫ్రెండ్షిప్ బాగుండాలి అని ఇవన్నీ చేస్తున్నాం. కానీ చాలా తక్కువ మంది చెప్పేది ఏంటంటే జనాలు మనల్ని ఇష్టపడాలి అంటే నైస్నెస్ కంటే కూడా మనలోని నిజాయితీ ఉండడం బెటరు అని. కానీ చాలామందికి తెలియంది ఏంటంటే వేరే జనాలకి మనలోని నైస్నెస్ కంటే కూడా మనలోని హానెస్టీని ఇష్టపడతారు. మనం ఆ మంచితనం అనే ప్యాకేజీలో ఉన్నప్పుడు ప్రతి నిమిషం టెన్షన్ పడాలి.
ఎందుకంటే నేను కరెక్ట్గా ఉన్నానా, నేను కరెక్ట్గా యాక్ట్ చేస్తున్నానా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, వాళ్ళకి ఇది నచ్చేలా మనం చేస్తున్నామా, వాళ్ళకి ఇది నచ్చుతుందా లేదా, ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మన బ్రెయిన్ అలసిపోతుంది. మరి ఏం చేయమంటారు? నైస్గా ఉండకపోతే రూడ్గా ఉండాలా అని అంటారా? అక్కర్లేదు, డైరెక్ట్గా ఉండొచ్చు. ఇక్కడ మనం ఎవరితోనూ రూడ్గా ఉండాల్సిన అవసరం లేదు, కానీ జస్ట్ డైరెక్ట్గా ఉందాం, హానెస్ట్గా ఉందాం. ఎగ్జాంపుల్కి మీటింగ్లో మీకు నచ్చని ఐడియా ఎవరైనా చెప్పారనుకోండి, సారీ ఐడియా బాగానే ఉంది కానీ ఇది నాకు వర్క్ అవ్వదని చెప్పేయండి. ఇదే క్లియర్గా చెప్పడం అంటే. మీ ఫ్రెండ్ ఇంటికి వస్తా అంటున్నాడు, మీకు పని ఉంది, సో చెప్పేయండి, పని ఉందిరా వీకెండ్ కలుద్దాం అని చెప్పేయండి. ఇలా చేయడం వల్ల మీకు వాళ్ళకి టైం వేస్ట్ అనేది ఉండదు. ఎక్కువ మంది ఈ నైస్ మాస్క్ అనే ముసుగులో రియల్ పర్సనాలిటీని తొక్కేయడం వల్ల డీప్ రిలేషన్షిప్స్ ఎవరితోనూ ఫామ్ అవ్వట్లా, ఎవరితోనూ మంచి కనెక్షన్స్ అనేది మనం ఫామ్ చేసుకోలేకపోతున్నాం. అందుకే ఇప్పటి నుంచే ఒకసారి ఆలోచించండి, ఈ నైస్ మాస్క్ అనేది తీసేయండి, మీ రియల్ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. ఫస్ట్ అన్కంఫర్టబుల్గా అనిపించవచ్చు, కానీ గ్రాడ్యువల్లీ మీ ట్రూ సెల్ఫ్ బయటకు వస్తుంది. అప్పుడే మీరు నిజాయితీగా వేరే వాళ్ళతో కనెక్షన్స్ ఫామ్ చేసుకుంటారు, మీ కాన్ఫిడెన్స్ కూడా అప్పుడు పెరుగుతుంది. ఇక్కడ అసలు కాన్ఫిడెన్స్ అనే పాయింట్ ఎందుకు వచ్చిందంటారా? మనకి వేరే వాళ్ళ అప్రూవల్ ఎప్పుడైతే ఉండదో అప్పుడు మనలో కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. అందుకే అప్రూవల్ అనేది మనకి చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం, చాలామందికి కావాల్సిందే ఇది. అందుకే ఈ ట్రాప్లో నుంచి బయటకు పడాలని చెప్పి పుస్తక రచయిత అంటున్నారు. అదే మన next point, the approval trap, breaking free from people pleasing. ఎవరికైనా కొత్త మనిషిని కలిశాక వాళ్ళు మనల్ని లైక్ చేయాలి, మనల్ని ఇష్టపడాలి అని అనుకుంటాం, ఇది నిజమే. ఈ విషయం మీద ఒక రీసెర్చ్ చేశారు. ఆ రీసెర్చ్లో ఏం తేలిందంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది ఫస్ట్ ఇంప్రెషన్లో ఎదుటి వాళ్ళకి నచ్చాలి అని ట్రై చేస్తున్నారు అని. ఇది న్యాచురల్లే, కమ్యూనికేషన్ స్కిల్స్లో ముఖ్యమైనదే, కానీ ఇది చాలామందికి ఒక ట్రాప్ లాగా మారిపోయింది. అండ్ ఈ అప్రూవల్ గురించి ఆలోచించడం అనేది ఈ మధ్యన వచ్చిన పాయింట్ కాదు, మన చిన్ననాటి నుంచే స్టార్ట్ అయిపోయింది. స్కూల్లో పిల్లలు టీచర్స్ ఎప్రిషియేషన్ కోసం ప్రయత్నించడం వల్ల మన బ్రెయిన్లో న్యూరల్ పాత్వేస్ ఫామ్ అవుతాయి. అండ్ ఈ పాత్వేస్ ఎవ్రీడే ఫామ్ అయ్యి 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 ఇది ఒక పెద్ద రొటీన్ లాగా మారిపోయి వేరే వాళ్ళని ప్లీజ్ చేయడం, వేరే వాళ్ళు మనల్ని అప్రిషియేట్ చేయడం ఇది చాలా ముఖ్యమైనది మన లైఫ్లో అని మన చిన్నప్పటి నుంచే మనం ఫామ్ చేసేసుకున్నాం. మరి దీని ఇంపాక్ట్ ఏంటి? జనాలు మనల్ని ఇష్టపడాలి అని అనుకునే కొద్దీ మన రియల్ పర్సనాలిటీ అనేది ఎప్పటికీ బయటికి రాదు. అండ్ చాలా సైకాలజీలో చేసిన స్టడీస్ కూడా ఏం చెప్తున్నాయంటే ప్రతిసారి వేరే వాళ్ళ అంగీకారం కోసం చూసే వాళ్ళలో యాంగ్జైటీ అంటే కంగారు పట్టడం, గాబరా పట్టడం ఫార్టీ పర్సెంట్ పెరిగిపోతాయంట. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఎక్కువ అప్రూవల్ కోసం ట్రై చేసే కొద్దీ తక్కువ అప్రూవల్ వస్తుంది. ఎందుకంటే జనాలు స్లోగా ఎదుటి వారిలో ఉన్న ఫేక్ పర్సనాలిటీని ఐడెంటిఫై చేస్తారు సబ్ కాన్షియస్ లెవెల్లో. అండ్ ఆ పర్సన్ని సీరియస్గా తీసుకోవడం మానేస్తారు. ఏదైతే జనాలకి నచ్చాలి అని అనుకుంటున్నామో దానివల్ల ఉపయోగం లేదు. మరి సొల్యూషన్ ఏంటి? ఫస్ట్ స్టెప్, మీ డైలీ లైఫ్లో ఎక్కడ ఎక్కడ అప్రూవల్ కోసం ట్రై చేస్తున్నారో అబ్జర్వ్ చేయండి.
మీటింగ్స్లో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో ఎక్కడైనా సరే గట్టిగా అబ్జర్వ్ చేయండి. అండ్ నెక్స్ట్, ఈ అన్ని చోట్ల మీ వాల్యూస్ని ఫాలో అవ్వండి. అప్రూవల్ కోసం కాదు, మీ వాల్యూస్ కోసం మీరు మాట్లాడండి. రీసెంట్ స్టడీలో ఏం కనిపెట్టారంటే ఆథెంటిక్ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళ రిలేషన్షిప్స్, ఆథెంటిక్ అంటే చాలా నిజాయితీతో కూడిన పర్సనాలిటీ ఉన్న వాళ్ళ రిలేషన్షిప్స్ చాలా బలంగా ఉంటాయి అని. ఎదుటి వాళ్ళలోని అప్రూవల్ కోసం మనం వెయిట్ చేయకుండా మనలోని నిజాయితీని, మనలోని హానెస్టీని మనం ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకోవాలి. లేదన్నా ఇవన్నీ మనకు కుదరదు, మనం ఇలా నైస్గా ఉండటమే మంచిది, ఇవన్నీ వేస్ట్ అని అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ పాయింట్ కూడా వినండి. The hidden cost of being nice. Recent psychology research ఏం చెప్తుందంటే ఓవర్ నైస్నెస్, అతి మంచితనంతో ఉన్న వాళ్ళ మానసిక ఆరోగ్యం దగ్గర నుంచి శారీరక ఆరోగ్యం వరకు దెబ్బతింటాయి అని. మొదట అసలు యాంగ్జైటీ గురించి మాట్లాడుకుందాం. సెవెంటీ పర్సెంట్ నైస్ పీపుల్ ఎక్కువగా ఆలోచనలో పడతారు. నేను కరెక్ట్గా మాట్లాడానా, వాళ్ళు ఏమనుకుంటున్నారో, ఈ సైకిల్లో ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాళ్ళ మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటారు. ఒక ఫ్యాక్ట్ ఏంటంటే నైస్ పీపుల్లో రిజెంట్మెంట్ అంటే లోపల లోపల ఒక కోపం, వాళ్ళ మీద వాళ్ళకే ఒక కోపం సైలెంట్గా బిల్డ్ అయిపోతుంది. వాళ్ళలోని ఎమోషన్స్ని వాళ్ళే తొక్కుకోవడం వల్ల వాళ్ళకి తలనొప్పులు, మైగ్రేన్స్, బ్యాక్ పెయిన్ లాంటివి పెరుగుతూ ఉంటాయి. మెడికల్ స్టడీస్ కూడా ప్రూవ్ చేశాయి. కాన్స్టెంట్గా వేరే వాళ్ళ అంగీకారం, వేరే వాళ్ళ ఇష్టం పొందడానికి ట్రై చేసే వాళ్ళలో స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. వాళ్ళలో కార్టిజాల్ లెవెల్స్ పెరిగిపోతాయి. కార్టిజాల్ పెరగడం అంటే డిప్రెషన్కి మనం బయలుదేరినట్టే. అంతేకాదు, అతిగా మంచితనం చూపించే వాళ్ళని ప్రొఫెషనల్ వరల్డ్లో సీరియస్గా తీసుకోరు. వర్క్ ప్లేస్ సైకాలజీ ప్రకారం నైస్ పీపుల్ ప్రమోషన్స్ మిస్ అవుతారు. శాలరీ నెగోషియేట్ చేసేటప్పుడు కూడా వీక్గా ఉంటారు. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి నైస్గా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసేసుకుంటారు. సో ఈ పుస్తకంలో రచయిత ఏమంటారంటే ఈ నైస్ పర్సనాలిటీ వల్ల depression risk forty five percent పెరుగుతుంది అని. ఎందుకంటే మన రియల్ ఎమోషన్స్ని మనం బయటికి రానివ్వడం లేదు, ఇంకొకళ్ళ ఎమోషన్స్కి మనం ప్రయారిటీ ఇస్తున్నాం. మరి సొల్యూషన్ ఏంటి? అదే పవర్ ఆఫ్ సెట్టింగ్ బౌండరీస్. ఈ పుస్తకంలో రచయిత ఏమంటారంటే క్లియర్ బౌండరీస్ లేకపోవడం వల్ల స్ట్రెస్ అనేది సిక్స్టీ పర్సెంట్ పెరుగుతుంది అని. మరి ఈ బౌండరీస్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది నా లిమిట్, ఇది వాళ్ళ లిమిట్, ఇక్కడ దాకా నేను ఆగిపోవాలి, అక్కడ ఎవరిని రానివ్వకూడదు అని మనం ఫిక్స్ అయిపోవాలి. కానీ చాలామంది బౌండరీస్ పెడతానికి ఆలోచిస్తారు, భయపడతారు. ఎనభై పర్సెంట్ మంది ఇంకొకళ్ళ ఫీలింగ్స్ హర్ట్ అవుతాయేమో అని బౌండరీస్ అనేవి పెట్టుకోరు. కానీ ఎప్పుడైతే మీరు బౌండరీస్ పెట్టుకుంటారో ఒక మ్యాజిక్ లాగా ఇది పనిచేస్తుంది. మీ లైఫ్లో ఫోకస్ పెరుగుతుంది, మీరు చేయాల్సిన పని మీద ఫోకస్ పెరుగుతుంది. అండ్ ఈ పుస్తకంలో రచయిత ఒక మంచి పాయింట్ చెప్పారు. అదేంటంటే రోజు నాకేం కావాలి అని మీరు క్లియర్గా మిమ్మల్ని మీరు అడగండి. రోజు ఒక ఫైవ్ మినిట్స్ ఈ క్వశ్చన్ని మిమ్మల్ని మీరే అడిగితే మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఎందుకంటే మీకు ఏం కావాలి అని పదే పదే అడగడం వల్ల మీ లైఫ్లో ఏది అవసరం ఏది అనవసరం అనే క్లియర్ ఇండికేషన్ వచ్చేస్తుంది. అండ్ స్లోగా మీ సబ్ కాన్షియస్ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు ఏం కావాలి, మీకు ఏది అనవసరం అని. అండ్ దానివల్ల మీరు జనాలకి నో చెప్పడం మీకు తెలియకుండానే మొదలు పెడతారు. నో అనే వర్డ్ చాలా పవర్ఫుల్. నో చెప్పే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ తక్కువ, మెంటల్ పీస్ ఎక్కువ ఉంటుంది. మరి నో ఎలా చెప్పాలి? డైరెక్ట్గా గిల్ట్ లేకుండా ఎలా చెప్పాలి? అదే మన next point, power of saying no. Seventy five percent మంది డిఫికల్ట్ సిచ్యువేషన్లో సైలెంట్గా ఉంటారు.
అండ్ ఈ సైలెన్స్ వల్ల స్ట్రెస్ పెరిగి కెరియర్ గ్రోత్ ఆగిపోతుంది. ఎందుకు సైలెంట్గా ఉంటారంటే అవాయిడ్ చేస్తారు. ఇక్కడ మనకి కాన్ఫ్లిక్ట్ వద్దనుకుని అవాయిడ్ చేస్తారు. దీనివల్లే వాళ్ళ కెరియర్ గ్రోత్ తగ్గిపోతుంది. మరి సొల్యూషన్ ఏంటి? సైకాలజీలో ఒక పవర్ఫుల్ కాన్సెప్ట్ ఉంది, అసర్టివ్ కమ్యూనికేషన్. స్టడీస్ ప్రకారం అసర్టివ్గా మాట్లాడే వాళ్ళకి బెటర్ రిలేషన్షిప్స్ ఉంటాయి, వాళ్ళ కెరియర్లో చాలా స్ట్రాంగ్ గ్రోత్ ఉంటుంది. అంతేకాదు మన వాయిస్ ఇంకొకళ్ళ వాయిస్ అంత ఇంపార్టెంట్ అని మనం గుర్తిస్తాం. అంతేగాని నా వాయిస్కి అంత ప్రాముఖ్యత లేదు, వేరే వాడి వాయిసే మంచిది ఇలా అనుకుంటాం, మానేస్తాం. అండ్ అలాగే మనం కాన్ఫ్లిక్ట్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది కాన్ఫ్లిక్ట్ అంటే భయపడిపోతారు. కానీ ఈ పుస్తకంలో రచయిత ఒక భలే మాట చెప్పారు. అదేంటంటే కాన్ఫ్లిక్ట్ అనేది నీ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్ అని. ఎందుకంటే మీరే ఆలోచించండి, మీరు ఎవరితోనూ ఒక కాన్ఫ్లిక్ట్ వెళ్ళకుండా, అంటే ఎవరిని ఎదిరించకుండా అలాగే ఉంటే మీరు అలాగే ఉంటారు. కానీ ఎప్పుడైతే మీరు ఒక కాన్ఫ్లిక్ట్ని ఎదుర్కొంటారో, ఒక ఛాలెంజ్ని ఎదుర్కొంటారో, అప్పుడు మీలో కొత్త స్కిల్స్ బయటపడతాయి, మీ గ్రోత్ అనేది పెరుగుతుంది. మరి అసర్టివ్ కమ్యూనికేషన్స్ దీనికి ఎలా ఉపయోగపడుతుంది? అసర్టివ్ కమ్యూనికేషన్స్ అంటే రూడ్గా మాట్లాడటం కాదు, కరెక్ట్గా మాట్లాడటం. మీ ఒపీనియన్ని వేరే వాళ్ళకి గుచ్చుకోకుండా మాట్లాడటం, డైరెక్ట్గా, క్లియర్గా, రెస్పెక్ట్గా మాట్లాడటం, అగ్రెసివ్గా కాదు. గుర్తుంచుకోండి, అసర్టివ్ కమ్యూనికేషన్ అంటే అగ్రెసివ్ కమ్యూనికేషన్ కాదు. ఈ ప్రపంచంలో ఉన్న సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ కూడా అసర్టివ్ కమ్యూనికేటర్సే. మనం ఇలా మాట్లాడితే జనాలకి గుచ్చుకుంటుందేమో అని అనుకుంటాం. జనాలకి కొంచెం గుచ్చుకున్నా కూడా నిజం చెప్పే వాళ్ళని జనాలు ట్రస్ట్ చేస్తారు. అండ్ మీరు అనుకున్న దానికంటే కూడా జనాలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మీ మాటల్ని తీసుకుంటారు. హానెస్ట్గా మాట్లాడేవాడి మాట వినడానికి జనాలు ఇష్టపడతారు. హానెస్ట్ కాన్వర్జేషన్స్ వల్ల రిలేషన్షిప్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఎమోషన్స్ టెంపరీ, కానీ నిజం అనేది పర్మనెంట్. సో నిజాన్ని భయం లేకుండా మాట్లాడండి. సో స్లోగా అసర్టివ్ కమ్యూనికేషన్ ప్రాక్టీస్ చేయండి. ఏం పర్వాలేదు, ఒక్క సెకండ్ ఆగి నైస్గా కాదు నిజం మాట్లాడదాం అని అనుకుని మాట్లాడేయండి. కొంతమంది సెల్ఫిష్గా మాట్లాడుతున్నాడు అనుకుంటారు, కానీ it's high time start being healthy selfish. ఇక్కడ సెల్ఫిష్నెస్ గురించి మనం మాట్లాడట్లా, హెల్దీ సెల్ఫిష్నెస్ గురించి మాట్లాడుతున్నాం. సెల్ఫిష్నెస్ అనేది మన గ్రోత్ ఒక్కటే ముఖ్యం, వేరే వాళ్ళ గ్రోత్ మనకు అనవసరం అని అనిపిస్తుంది. కానీ హెల్దీ సెల్ఫిష్నెస్ అనేది అందరితో పాటు మన గ్రోత్ కూడా ముఖ్యం అని మనం తెలుసుకుంటాం. సో సెల్ఫిష్నెస్లో టూ టైప్స్ ఉన్నాయి. ఒకటి డిస్ట్రక్టివ్ సెల్ఫిష్నెస్, ఇంకొకరిని కంప్లీట్గా ఇగ్నోర్ చేయడం. అలాగే రెండోది హెల్దీ సెల్ఫిష్నెస్, మన నీడ్స్ని ప్రొటెక్ట్ చేసుకుని ఇంకొకరికి జెన్యున్గా కేర్ చూపించడం. ఇక్కడ మనం ఒక బ్యాలెన్స్ని ట్రై చేస్తున్నాం. ఒక సైడ్ ఏమో సెల్ఫ్ సాక్రిఫైస్ ఉంది, అంటే ఎప్పటికీ ఎస్ చెప్తూ ఉండడం, దీనివల్ల స్ట్రెస్ బిల్డ్ అయిపోతుంది. ఇంకో సైడ్ ఎక్స్ట్రీమ్ సెల్ఫిష్నెస్, అంటే ఓన్లీ నేనే, నేను మాత్రమే బ్రతకాలి, వేరేవాడు బ్రతకాల్సిన పనే లేదని ఆలోచించడం. దీనివల్ల ఎవరు మనల్ని నమ్మరు, ఎవరు మనతో మాట్లాడరు. సో ఈ రెండింటి మధ్యలో మిడిల్ పాత్ని మనం చూస్ చేసుకోవాలి. అదే హెల్దీ సెల్ఫిష్నెస్. నో చెప్పాల్సినప్పుడు నో చెప్పాలి, కేర్ చూపించాల్సినప్పుడు కేర్ చూపించాలి. మీ అవసరాలను ఎప్పుడు ఇగ్నోర్ చేయకండి. మీ అవసరాలను ఎప్పుడైతే ఇగ్నోర్ చేస్తూ వెళ్ళిపోతారో మీరు స్లోగా టైర్డ్ అయిపోతారు, ఫిజికల్గా మెంటల్గా డ్రైన్ అయిపోతారు. మీకు ఎనర్జీ ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే ఇంకొకరికి జెన్యున్గా హెల్ప్ చేయగలను అని అనిపించినప్పుడే చేయండి. ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే మీకు బాగుంటుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. హెల్దీ రిలేషన్షిప్స్ అప్పుడే బిల్డ్ అవుతాయి. సో గుర్తుంచుకోండి, బీ హెల్దీ సెల్ఫిష్. అండ్ ఈ వీడియో మనం చివరికి వచ్చేసాం, సో రివిజన్ చేసి ముగించేద్దాం. The approval trap, breaking free from people pleasing. ఈ నైస్ మాస్క్ అనేది తీసేయండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అప్పుడే మీలో పెరుగుతుంది.
కాన్స్టెంట్ అప్రూవల్ హంటింగ్ వల్ల యాంగ్జైటీ పెరుగుతుంది. రీసెర్చ్ ప్రకారం ఫేక్ నైస్ బిహేవియర్ జనాలు గుర్తించేస్తారు. సో ఎప్పుడు నైస్గా ఉండడం వర్క్ అవుతుందని అనుకోకండి. రెండోది the hidden cost. ఈ ఓవర్ నైస్గా ఉండడం వల్ల మెంటల్గా, ఫిజికల్గా హెల్త్ ఇంపాక్ట్ అవుతుంది. సైలెంట్గా మనలో ఒక కోపం మొదలైపోతుంది, డిప్రెషన్ రిస్క్ పెరిగిపోతుంది. అందుకే మనం బౌండరీస్ బిల్డ్ చేసుకోవాలి. క్లియర్ బౌండరీస్ లేని వాళ్ళకి స్ట్రెస్ సిక్స్టీ పర్సెంట్ పెరుగుతుంది. అందుకే నో చెప్పడం మనం నేర్చుకోవాలి. స్ట్రాంగ్ బౌండరీస్తో రిలేషన్షిప్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే assertive communication success rate eighty percent ఎక్కువ. సో కాన్ఫ్లిక్ట్ అంటే భయపడకండి, కాన్ఫ్లిక్ట్ని ఫేస్ చేయండి. మీరు ఎప్పుడైతే కాన్ఫ్లిక్ట్ని ఫేస్ చేస్తారో అప్పుడు మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అలాగే బీ హెల్దీ సెల్ఫిష్. మీకోసం టైం ఇవ్వడం, సెల్ఫ్ కేర్ వల్ల ప్రొడక్టివిటీ ఫార్టీ పర్సెంట్ పెరుగుతుంది. బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే డిప్రెషన్ రిస్క్ తగ్గుతుంది. హెల్దీ సెల్ఫిష్నెస్తో రిలేషన్షిప్స్ బెటర్ అవుతాయి. సో మీరేమనుకుంటున్నారు? ఇదంతా వేస్ట్, నైస్గానే ఉండాలి అని అంటారా? లేకపోతే లేదు స్లో స్లోగా రియల్గా మాట్లాడాలి అని అనుకుంటున్నారా? ఆలోచించండి, నాకు కామెంట్స్లో చెప్పండి. If you want to be real, be real అని కామెంట్స్లో నాకు చెప్పండి. అండ్ రియల్గా ఉండటం వల్ల వచ్చే కష్టాలు, ఆ ప్రాబ్లమ్స్, ఆ రిస్క్లు ఏంటో కూడా నాకు చెప్పండి. దీనివల్ల మన కమ్యూనిటీకి హెల్ప్ అవుతుంది, చదివే వాళ్ళకి కూడా అర్థమవుతుంది. So thank you so much for watching our videos. Jai Hind.
It's okay, talk me up, talk me down, love. I don't need all the fuss, all the love, lust. Take it all, take it in, we are fine.